యాదవ సోదరులకు, మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు అందరికీ కూడా సదర్ ఉత్సవ శుభాకాంక్షలు. గ్రామ మన వార్డుల నుంచి కూడా కోతులను తీసుకొని మన సోదరులందరూ కూడా వస్తూ ఉన్నారు. మన పెద్దలు చెప్పినట్టుగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. విద్య పరంగా, ఉద్యోగాల పరంగా, వైద్య పరంగా, సామాజిక మార్పు పరంగా, నాయకత్వ మార్పు పరంగా మార్పు రావాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఎవరూ చేయనట్టు ఒక అడుగును మేము ముందుకేసినాం. 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో, ఉద్యోగ ఉపాధి రంగాల్లో పెట్టాలి అని చెప్పి ఒక భగీరథ ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. హైకోర్టు తీర్పులు అడ్డొచ్చినా, సుప్రీంకోర్టు తీర్పులు అడ్డొచ్చినా దానికి కావాల్సినవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతూ ఉన్నాం. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి వెనకటికో మహాకవి అన్నాడు. కాబట్టి ఈరోజు రిజర్వేషన్ శాతం పెంచాలి అని చెప్పి దృఢ సంకల్పంతో బయలుదేరినాం. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉన్నది. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేమందరం ఎమ్మెల్యేలం కూడా అసెంబ్లీలో కూడా తీర్మానం పెట్టి ఆర్డినెన్స్ కూడా పాస్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు రాజ్యాంగబద్ధంగా కొన్ని ఇబ్బందులు ఉన్నట్టున్నాయి, కోర్టు కొట్టేసింది. కానీ ఎట్లయితే తెలంగాణ ఉద్యమాన్ని మనం సంవత్సరాల పాటు కొనసాగించినామో రిజర్వేషన్స్ వచ్చేదాకా మన అందరం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీలో మనం నెగ్గినాం, పార్లమెంట్లో కూడా దాన్ని పాస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికోసం కూడా మిగతా పార్టీల నాయకులను కూడా ఒప్పించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇవన్నీ కూడా మనందరం గట్టి నిశ్చయంతో ముందు కదిలితే అయ్యే పనులు. మన మహబూబ్ నగర్కి వస్తే ఈరోజు యాదవులందరూ కూడా ఐకమత్యంతో ముందుకు సాగుతూ ఉన్నారు. చాలా ముచ్చటేస్తా ఉంది. ప్రతి సమస్యను కూడా మీ కుల పెద్దలు నా దగ్గరకు తీసుకొస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు తపన పడతా ఉన్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది ఉన్నా, ఇద్దరు ముగ్గురు ఎవరన్నా పీకులాడుతున్నా, కొట్లాడుతున్నా వాళ్ళని కూర్చోబెట్టి సంజాయించి అట్లా కాదు అని చెప్పి సర్ది చెప్పే ఒక నాయకత్వం, మంచి మనసున్న నాయకత్వం ఈ రోజు యాదవ జాతికి ఇక్కడ మహబూబ్ నగర్ నియోజకవర్గంలో, జిల్లాలో ఉంది. దీన్ని చూసి మనం అందరం కూడా గర్వపడాలి. ఇంటర్నల్ గా ఏమున్నా సరే కానీ ఐకమత్యంగా ఈ రోజు ఆ కార్డు చూస్తే తెలుస్తుంది. ఈ కార్డులో ఇంతమంది పేర్లు ఉన్నాయి. పార్టీల భేదం లేదు, నీవాడా నావాడా అని భేదం లేదు. అందరు కూడా కలిసి ఈ ఉత్సవాన్ని ఇంత పెద్ద ఎత్తున గొప్పగా చేసుకుంటున్నారంటే అది కేవలం యాదవ సోదరులకే సాధ్యమైంది. కాబట్టి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీ ఐకమత్యాన్ని చూసి మిగతా సమాజాలు కూడా మీ బాటలో నడవాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే సమాజం ఐకమత్యంగా ఉన్నప్పుడే మనకి ఏం కావాలి అన్న ఆలోచన వస్తుంది, మనకు రావాల్సిన హక్కుల గురించి గట్టిగా మాట్లాడాలి అన్న ధైర్యం వస్తుంది, తెగింపు వస్తుంది, తెగువ వస్తుంది. ఐక్యంగా ఉంటేనే ప్రభుత్వాలు కూడా మన మాట వింటాయి. కాబట్టి ఆ దిశలో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. అన్ని విధాలుగా నా సహాయ సహకారాలు ఉంటాయి. అలాగే మా పెద్దలు చెప్పిండ్రు, ఇన్సూరెన్స్ అనేది ఉండాలా, గొర్రెల కాపర్లు దూరం తీసుకొని పోతారు ఏమవుతుందో అని. అది చాలా మానవీయ కోణంతో మనం చూడాల్సిన అవసరం ఉంది. నాకు ఇది మొట్టమొదటిసారిగా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా అధికారులతోటి కానీ, తర్వాత మంత్రులతోటి కానీ, మా మంత్రి శ్రీహరి గారితో కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారితో కానీ ఖచ్చితంగా దీన్ని మాట్లాడతాను. దీని మీద ఇంకా అవగాహన పెంచుకొని అటువంటిది చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, సమాజం మీద ఉన్నది. కాబట్టి దాని గురించి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో డీలిమిటేషన్ జరుగుతుంది. 34 శాసనసభ నియోజకవర్గాలు మన తెలంగాణ రాష్ట్రాల్లో పెరిగే అవకాశం ఉంది. నా వరకు నేను ఆ 34 పెరిగే నియోజకవర్గాలన్నింటిలో కూడా బీసీ నాయకులను పోటీ పెట్టాలి అని చెప్పి నేను ఈ వేదిక నుంచి నా ఆలోచనలు మీతో పంచుకుంటా ఉన్నా. అంటే ఏకబిగిన 34 పెరుగుతాయి మనకు. మా పార్టీ తరఫున కూడా ఎలాగో 42% అంటా ఉన్నాం. కానీ రేపు పెరిగే నియోజకవర్గాల్లో కూడా అత్యధిక స్థాయిలో మన బీసీ బిడ్డలకు ఆ టికెట్లు ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు రాణిస్తారు. కాబట్టి పెద్దలు మాట చెప్పిండ్రు, ఇప్పటి నుంచే మన నాయకత్వాన్ని పెంచుకోవాలి. ఇప్పుడిప్పుడే సమాజం ఆలోచిస్తా ఉంది, అందరికీ న్యాయమైన వాటా రావాలని చెప్పి ఆలోచన చేస్తా ఉంది, పార్టీలు ఆలోచన చేస్తా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనకు సమయం ఉంది, మన నాయకత్వాన్ని పెంపొందించుకోవాలి. రేపు గ్రామ పంచాయతీల్లో కావచ్చు, వార్డు మెంబర్ కాడ నుంచి పార్లమెంటు దాకా మనము తయారు కావాల్సిన అవసరం ఉంది. అవకాశం వచ్చినప్పుడు మనం తయారు లేకుంటే అది ఇంకోరికి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే మన వ్యాపారాలు వృద్ధి చేసుకోవాలి, ఎంటర్ప్రినర్లు కావాలి, సంపద సృష్టించాలి, అలాగే రాజకీయంగా కూడా చైతన్యం కావాలి. అందరూ కూడా ఐక్యంగా ఉండి ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై బోలో శ్రీకృష్ణ భగవానికి జై, బోలో శ్రీకృష్ణ భగవానికి.